హయత్ నగర్ డివిజన్ ఆనంద్ నగర్ కాలనీలోని వివీరా హాస్పిటల్ ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆస్పత్రి యాజమాన్యం ఉచిత మెగా ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వేడుకలలో స్థానిక కార్పొరేటర్ కళ్ళెం నవజీవన్ రెడ్డితో పాటు పలువురు రాజకీయ నాయకులు పాల్గొని ఆరోగ్య శిబిరాన్ని పరిశీలించి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్న వివీరా హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. ఈ సందర్భంగా యాజమాన్యం ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఆసుపత్రి చైర్మన్ ఉపేందర్ గౌడ్ పేదల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుని హయత్ నగర్ డివిజన్లో ప్రతివారం హెల్త్ క్యాంపులు నిర్వహించడం అభినందనీయం అన్నారు. ఉపేందర్ గౌడ్ పేద ప్రజలకు తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారని వారు కొనియాడారు. మున్ముందు వారు మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. తమ సహకారం వారికి పూర్తిస్థాయిలో ఉంటుందని తెలియజేశారు. హెల్త్ క్యాంపులో 700 మందికి పైగా ప్రజలు వైద్య పరీక్షలు చేయించుకున్నారని, టీబీ, డయాబెటిక్స్, బీపీ, పలు వ్యాధులకు సంబంధించి నిర్ధారణ పరీక్షలు నిర్వహించామని, పలువురు రక్తదానం చేశారని వైద్యులు తెలిపారు. ఆసుపత్రి చైర్మన్ ఉపేందర్ గౌడ్ మాట్లాడుతూ, ఉచిత మెగా ఆరోగ్య శిబిరంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా కృతజ్ఞతలు తెలియజేశారు. హయత్ నగర్లో తమ ఆసుపత్రి అత్యుత్తమ వైద్య సేవలందిస్తూ ఎందరో పేద, మధ్య తరగతి రోగులకు చేరువగా ఉందన్నారు. హయత్ నగర్ డివిజన్ పరిధిలో ప్రతివారం ఫ్రీ హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నామన్నారు. అందరికీ వైద్యం చేరువలో ఉండాలనే ఉద్దేశంతో అన్ని రకాల వైద్య సేవలపై 50% వరకు రాయితీ ఇస్తున్నామన్నారు. ఇట్టి సదవకాశాన్ని హయత్ నగర్ పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఉపేందర్ గౌడ్ కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు రాజకీయ నాయకులు, ఆస్పత్రి డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
Viveera Hospital నలుగురు యువకులు కలిసి ఒక మంచి ఉద్దేశంతో ఈ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించి, ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించి ప్రజలకు సేవ చేయాలి. దాంతోపాటు ఇక్కడ ఎవరు కూడా అనారోగ్యంగా ఉండొద్దు, మా హాస్పిటల్కి వస్తే చిన్న పెద్ద చూసుకుంటాం, పేదవాళ్ళు ఎవరు ఉంటే చూసి తీసుకుంటాం.
క్యాంప్ నిర్వహిస్తున్నందుకు వివేరా యజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ హెల్త్ క్యాంపు ఈ Viveera Hospital స్థాపించి దాదాపు 3 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ప్రతి దీంట్లో జరిగిన పేషెంట్స్ అందరూ పాజిటివ్గా రిపోర్ట్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి మంచి పేరున్నది. ఈ పేరు ఎల్లవేళ ఎల్లనే కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ Viveera Hospital treatment మంచిగా ఇస్తున్నారని చెప్పి బయట పేరున్నది. సేమ్ అదే పేరు కంటిన్యూ చేసుకుంటూ మంచి సర్వీస్ ఇచ్చుకుంటూ మంచి సర్వీస్ ఇస్తే మన కస్టమర్స్ ఆటోమేటిక్ వస్తారు. మన సర్వీస్ ఇంపార్టెంట్ మెయిన్. సర్వీస్ ఒకటి, బిల్ అమౌంట్ ఒకటి, ఈ రెండు మనం బ్యాలెన్స్ చేసుకుంటూ పోతే, మన ట్రీట్మెంట్ కరెక్ట్ చేసుకుంటూ పోతే మన అంచెలు అంచెలు మన హాస్పిటల్ ఎదుగుతుంది. ఇప్పుడు చేస్తున్నారు, అదే విధంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా కొంచెము ఇటువంటి క్యాంప్స్ కొన్ని స్లమ్స్లలో కానీ అయితే కొన్ని క్యాంప్స్ పెడితే ఇంకా కొంచెం అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి కోరుకుంటూ, ఇట్లా ట్రీట్మెంట్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ మన చుట్టుపక్కల ఈ ఒక వివేరా హాస్పిటల్ ఉన్నది. ఆ పేరు మంచిగా ఉన్నది, అట్లే కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ ఈ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు యజమాని మరొకసారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
Viveera హాస్పిటల్ మంచిగా పబ్లిక్ అందుబాటులో ఉన్న అన్ని టెస్టులు చేస్తారు వీళ్ళు. ముఖ్యంగా మనకు అందుబాటులో ఉన్న చుట్టుపక్కల కాలనీ వాళ్ళకు మంచి టెస్టులు చేస్తారు. బీపీ చెకప్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ, సిరప్ కానీ, డాక్టర్లు కూడా అందుబాటులో ఉన్నారు. నర్సులు కూడా అన్ని మంచిగా అన్ని విధాలుగా రెస్పాన్స్ ఇస్తారు. దీనికి డాక్టర్ చెక్ చేసి మనకి ఏమైనా ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే స్కానింగ్ ఇవి కూడా రాసిస్తారు వాళ్ళు. అవి తీసుకొని పోయి చెక్ చేయించుకొని దాని తర్వాత రిజల్ట్ చెప్తానని చెప్తాను. యాక్చువల్ జనరల్గా నేను బ్లడ్ టెస్ట్ కోసం వచ్చిన. నేను బ్లడ్లో పాటు అన్ని బాడీ హెల్త్ చెకప్ అన్ని చేస్తారు వీళ్ళు. బ్లడ్ టెస్ట్, బీపీ, షుగర్లు, థైరాయిడ్ టెస్టులు కానీ అన్ని విధాలుగా అందుబాటులో చేస్తున్నారు. చాలా బాగుంది. వివేరా వాళ్ళు మంచిగా చేస్తారు. మంచి పేదవాళ్ళకి అందరూ అందుబాటులో ఉంది.
పిలిచినటువంటి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ హాస్పిటల్కైనా చూస్తున్నాం కానీ వాళ్ళకు మా హాస్పిటల్కి ఎంతమంది పేషెంట్స్ వస్తారు, ఏమి.
హలో అండి, నేను డాక్టర్ హేమంత్, న్యూరో ఫిజిషియన్. మన వివేరా హాస్పిటల్లో నేను సేవలు అందిస్తున్నాను ఇన్హౌస్ న్యూరో ఫిజిషియన్ లాగా. మన దగ్గర అన్ని న్యూరాలజీ టెస్టులు, అన్ని అడ్మిషన్స్, అన్ని రకమైన న్యూరాలజీ ఇబ్బందులకు, అంటే హెడ్ ఏక్, నెక్ పెయిన్, దాంతోపాటు పక్షవాతము, దాంతోపాటు ఫిట్స్, దాంతోపాటు జీబీఎస్ అటువంటి రోగాలు, మల్టిపుల్ స్క్లిరోసిస్, డిమైలినేటింగ్ సిండ్రోమ్స్ అన్నిటికీ మన దగ్గర ట్రీట్మెంట్ అవైలబిలిటీ ఉంటుంది. అండ్ మన సపోర్టింగ్ స్టాఫ్ అండ్
నమస్కారం, నా పేరు డాక్టర్ రవితేజ అండి, consultant physician and diabetologist, Viveera hospitals. మేము ఈ రోజుతోటి Viveera hospitals second year anniversary జరుపుకుంటున్నామండి. ఈ సెకండ్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా మనం హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్లో అన్ని రకాల services like general medicine, diabetology, orthopedics, general surgery, neuro and diagnostics కూడా అన్ని అవైలబుల్ చేశామండి. ఫ్రీ బ్లడ్ టెస్ట్లు, షుగర్ పరీక్షలు, లివర్ పరీక్ష, కిడ్నీ పరీక్ష, లిపిడ్ ప్రొఫైల్ చేయడం జరుగుతుంది. అలాగే ఈసీజీ, కొంతమందికి అవసరమైన వాళ్ళకి 2D కూడా చేయడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాను. అలాగే ఈ రోజు ఇప్పుడు దాకా మనం దగ్గర దగ్గర ఒక 500 నుంచి 700 మందిని కూడా చూడటం జరిగింది. అండ్ మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందండి. ఇలాంటి హెల్త్ క్యాంప్స్ మన కాలనీలో, మన హయత్ నగర్ చుట్టుపక్కల మరిన్ని మా వివేరా హాస్పిటల్ సైడ్ నుంచి కంపల్సరీ మేము చేస్తాము. అండ్ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. అండ్ మా సర్వీసెస్ ఇక్కడ వచ్చేసి 24/7 అన్ని రకాల సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఏ టైంలో వచ్చినా సరే మా దగ్గర మంచి నిష్ణాతులైన డాక్టర్లు మీకు అవైలబుల్ ఉంటారు. అండ్ క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్లో కూడా ఎక్కడా కాంప్రమైజ్ కావట్లేదండి. సో దయచేసి ఈ సర్వీసెస్ అన్ని మీరు యూజ్ చేసుకోగలరు. Thank you, thank you very much.
నా పేరు doctor Keerthi, emergency department. Viveera hospital 2 years సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన సందర్భంగా ఈరోజు మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసి ఉన్నాము. చాలామంది పేషెంట్స్ మేము ఇచ్చే ఫ్రీ ల్యాబ్ టెస్ట్ అన్నీ ఉపయోగించుకున్నారు. సో మన హాస్పిటల్లో ఈ 2 సక్సెస్ఫుల్ ఇయర్స్ కంప్లీట్ అవడం వల్ల మేము ల్యాబ్ టెస్ట్లో ప్యాకేజెస్ ప్రకారంగా ఉన్న రేట్స్ కంటే హాఫ్ హాఫ్ రేట్స్తో పెట్టి మేము అందరికీ, ప్రజలందరికీ ఉచిత సేవ అందిస్తున్నాము. సో మా హాస్పిటల్లో in house general physician, neuro physician, gynecologist, critical care, anaesthesia, general surgery, emergency department వీళ్ళందరూ ఇన్ హౌస్ ఉన్నారు కాబట్టి సరౌండింగ్స్ నుంచి ఎవరైతే ఉన్నారో లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ సర్వీసెస్ అన్నీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. గైనిక్ వచ్చేసి మేము నార్మల్ హిస్టెక్టమీ, ట్యూబెక్టమీ, LSCS ఇట్లా అన్నిట్లో మేము హాఫ్ రేట్స్ పెట్టి మేము సర్వీసెస్ అందిస్తున్నాము. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి, ఈ సర్వీసెస్ అన్నీ అవైల్ చేసుకోండి. Thank you so much.
ఇంకోటి యాజమాన్యానికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు వచ్చిన పేషెంట్కి ఏం చేయగలుగుతారు, ఏ కండిషన్ ఉంది, ఎంత బిల్ అవుతుంది, మీరు ముందే ముందే చెప్పాలి. చాలా మంది ఏమవుతుందంటే బిల్ వేసిన తర్వాత మా దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మేము మిమ్మల్ని ఒత్తిడి చేయడం ఇవన్నీ కాకుండా ముందే వాళ్ళ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని బస్తీలలో కూడా చేయాలి, బస్తీలలో కూడా ప్రచారం చేయాలని చెప్పి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ హాస్పిటల్ అంచెలంచెలుగా ఎదగాలని, అంచెలంచెలుగా ఎదగాలంటే సేవ చేస్తూ మంచిగా ప్రజలను తీసుకొని సరసమైన ధరలకు ఇచ్చి ఒక దశకు వచ్చిన తర్వాత మీరు బిజినెస్ పెంచుకోనికి మాకు ఎటువంటి అభ్యంతరం ఉండదని తెలియపరుస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
హాస్పిటల్ రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్లకు మరియు యాజమాన్యాలకు అందరికీ కూడా రెండవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మరియు వివేరా హాస్పిటల్ ఈరోజు 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రజాసేవలో అన్నింటిలో ముందుకుంటుంది. వాళ్ళ సేవ తత్పరత, వాళ్ళ సేవాభావంతో ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈరోజు 2 గంటల వరకు కూడా ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహిస్తారు. దీన్ని హయత్నగర్ ప్రజలు కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అందరూ కూడా యువత ముందుండి ఈ హాస్పిటల్ నడుపుకుంటూ అందరికీ ఆదర్శవంతంగా హాస్పిటల్ నిలబెడుతూ ఉన్నందుకు ముందుగా యాజమాన్యానికి, ఇది మెయింటైన్ చేస్తున్న మన శ్రీకాంతే కానీ, ఉపేందర్ రెడ్డి అన్న కానీ, ఉపేందర్ గౌడ్ అన్న కానీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు మరియు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ఒక మంచి కార్యక్రమము. అందరికీ కూడా వైద్యం అందించడం మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని ముందుకు తీసుకుపోవాలి. మా వంతు సహకారం మీ అందరికీ కూడా మా వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని చెప్పి మనవి చేసుకుంటూ, ఈ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుసుకుంటూ, మీ ప్రతి అడుగు వెనుక మేము ఉంటామని చెప్పి చెప్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి జై.